Kasibugga పోలీస్ స్టేషన్ ముందు మంగళవారం రాత్రి మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు బైఠాయించారు. కల్తీ మద్యానికి వ్యతిరేకంగా వైకాపా నిర్వహించిన నిరసన కార్యక్రమంలో ఓ మహిళా కానిస్టేబుల్ను తోసేశాడని వైసీపీకి చెందిన కార్యకర్తను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీంతో మాజీ మంత్రి అప్పలరాజు తన అనుచరులతో స్టేషన్ వద్దకు చేరుకుని పోలీసులతో వాగ్వాదానికి దిగి అక్కడే బైఠాయించారు. పలాస నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్తలను లక్ష్యంగా చేసుకుని పోలీసులు తప్పుడు కేసులు పెడుతున్నారని ఆరోపించారు మాజీ మంత్రి. దిగువ స్థాయి పోలీసు అధికారులు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నా జిల్లా ఎస్పీ పట్టించుకోకపోవడం దారుణమన్నారు. తప్పుడు కేసులు పెడుతున్న Kasibugga సీఐపై ఎస్పీ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు మాజీ మంత్రి అప్పలరాజు.
నిన్న మేడం గారి మీద కూడాను పోలీసులు అత్యుత్సాహం ప్రవర్తించారు. మరి మీరు ఎందుకు సార్ దాన్ని ఖండించలేదు?
ఖండించకపోవడం ఏం లేదు. రేపు కంప్లైంట్స్ మహిళలందరూ కూడాను సిఐ గారు అసభ్య ప్రవర్తన మీద కంప్లైంట్స్ ఇస్తారు. చూస్తాం మరి అది ఎలా విచారణ చేస్తారు, అది కూడాను మాట్లాడతాను. ఒక్క 2 నిమిషాలు మాట్లాడతాను.
Okay okay.
Complaint ఏంటో తెలీదు, విచారణ చేస్తారంటున్నారు. మరి ఏం దేశద్రోహం కేసు పెడతారో చూడాలి.
సోదరు లేమ్మా, ప్లీజ్.
లేవం సార్, లేవము.
అక్కడ పెట్టుకోండి సార్, అక్కడ పెట్టుకోండి సార్, పెట్టుకోండి, ప్రెస్ మీట్ పెట్టుకోండి, కాదనలేదు.
మీరు సార్, మీరు చేసిన అన్యాయం మేము మీకు వ్యతిరేకంగానే ఇక్కడ కూర్చొని ఉన్నాము, మీకు వ్యతిరేకంగా కూర్చొని ఉన్నాము.
అక్కడ పెట్టుకోండి సార్ ప్లీజ్. లోపల ప్రెస్ మీట్ ఉంది సార్, అక్కడ పెట్టుకోండి ప్రెస్ మీట్ కాదనలేదు.
ఏం రూల్స్ అండి, ఏం రూల్స్ నాకు అర్థమవదు. రూల్స్ మాట్లాడతారు మీరు, ఏం రూల్స్? మీరు చేసిన పనులకు సిగ్గుకి ఎస్పీ రావడం మానేశాడు ఇక్కడికి.
ప్లీజ్ ప్లీజ్ వెళ్ళండి అమ్మా,
బ్రదర్ కూర్చోండి, మీరు నించుంటారు బయట కదా, కూర్చోండి.
అక్కడ పెట్టుకోండి, ప్రెస్ మీట్ పెట్టుకోండి, కాదనలేదు.
ప్రెస్ మీట్ ఎట్లేదు
కంప్లైంట్ ఇస్తాము. మీరు దాంతోపాటు ఆయన కూడా మీరు కోర్టు ప్రొడ్యూస్ చేయకపోతే మాత్రం మరి మామూలుగా ఉండదు అసలు. ఏమిటండి ఇది స్టేషన్? ఇది స్టేషన్. ఇది లేడీస్ ర్యాలీలో ఉంటే మేల్ పోలీసులు ఉంటారా? మహిళల్ని దోస్తాడా ఈ చేయి పెట్టి? మనం కూర్చొని
సార్, కూర్చోండి. స్లోగన్స్ ఫిక్స్.
పోలీస్ స్టేషన్ పోలీస్ స్టేషన్ని చీకటిమయం చేసినటువంటి ఒక బ్లాక్ డే ఈరోజు. ఏంటి అన్యాయం నాకు అర్థం కాదు. ఏంటి దౌర్భాగ్యం అసలు. ఈ మాత్రం దానికి పోలీస్ స్టేషన్లు ఎందుకండి? పైలు వేణు అన్నటువంటి మా కార్యకర్త, మా అనుచరుడు, అవర్ క్లోజ్ ఎయిడ్ ఈరోజు సాయంత్రం తీసుకొని వచ్చారు స్టేషన్కి. ఎందుకు తీసుకొచ్చారంటే నో ఆన్సర్, ఒక కంప్లైంట్ లేదు, ఒక నోటీస్ లేదు, అక్రమం. ఏమనంటే ఇంతేనండి, ఇంతేనండి అంటే ఎందుకు అంత తలబిరుసు ప్రవర్తన అసలు నాకు అర్థమవడం లేదు. నాకు నకిలీ మద్యం మీద, అదనపు వసూలు మీద నిన్న నిరసన కార్యక్రమం చేశాము, ర్యాలీ చేశాము, రాష్ట్ర వ్యాప్తంగా చేశాము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో. ఏమి నకిలీ మద్యం ఈ ప్రభుత్వమే కదా పట్టుకుంది, ముఠాలను పట్టుకుంది, వాళ్ళ ఎమ్మెల్యే అభ్యర్థులు కదా పట్టుకుంది. ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా ఐడెంటిఫై చేశారు కదా. అనకాపల్లిలో, విజయవాడలో, చిత్తూరులో, మొన్న మొన్న మన జిల్లా సారవకోటలో ఐడెంటిఫై చేశారా లేదా? అదనపు వసూళ్లు, లిక్కర్ బాటిల్ పైన 10 రూపాయలు ఎవరి జేబులోకి వెళ్తున్నాయి, ఎవడబ్బు సొమ్మని? నిరసన చేస్తామని మేము పర్మిషన్ పెడితే యాక్ట్ 30 అమల్లో ఉంది అంటారు. మీకు అఫీషియల్గా పర్మిషన్ పెట్టాము ఇన్ రైటింగ్, చలానా కట్టి. పర్మిషన్ ఇవ్వరు అన్నప్పుడు చలానా ఎందుకు తీసుకుంటారు? చలానా ఎందుకు తీసుకుంటారు పబ్లిక్ దగ్గర నుండి? మీరు రిప్రజెంటేషన్ తీసుకున్నారు పర్మిషన్కి సంబంధించి చలానా కట్టి, ఇన్ రైటింగ్ పర్మిషన్ ఇవ్వము అని మీరు ఇవ్వరు, ఇచ్చాము అని మీరు చెప్పరు. ఎలా తెలుస్తుంది మాకు? మేము మీకు చాలా స్పష్టంగా మీకు చెప్పాం, శ్రీనివాసరావు జంక్షన్లో మానవహారం చేస్తాం, అక్కడి నుంచి ర్యాలీ ద్వారా ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆఫీస్ కార్యాలయం వరకు వెళ్తాం, అక్కడ వాళ్ళకి రిప్రజెంటేషన్ ఇస్తాము. This is the మేము చేసినటువంటి కార్యక్రమం. మహిళలు ముందున్నారు, మహిళలు ముందున్నప్పుడు ఆల్ ఆఫ్ సడన్ వచ్చి మీరు రోప్ వేయడం ఏంటి?
అక్కడ అసలు అంత అక్కడ వేర్ is that అంత పెద్ద తోపులాట అయిపోయేంత ఇదేముంది వర్షంలో, అది కూడా programme. All of a sudden మీరు మహిళలకు రోపేయడం ఏంటి? అది కూడాను మేల్ పోలీసులు అందరూ కూడా మహిళలకి చాలా ఇబ్బంది పడ్డారు మహిళలు. ఇన్ స్పైట్ ఆఫ్ that సరే, మన ఉద్దేశం జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ప్రజలకు తెలియజేయాలా, ప్రపంచానికి తెలియజేయాలన్నటువంటిది మా మోటో కాబట్టి మేము సర్దుకున్నాం. ర్యాలీలో పార్టిసిపేట్ చేసినందుకు మహిళల మీద కూడా ఎఫ్ఐఆర్ వేస్తున్నాడు ఈ సిఐ. ఇంత సిగ్గుమాలిన పని ఈ పలాస పోలీస్ స్టేషన్ చరిత్రలో ఎప్పుడైనా జరిగిందా? లేడీస్ మీద, మా ఆవిడ మీద కూడా ఎఫ్ఐఆర్ వేశారు నిన్న. ఇది ఈ సిఐ గారి పనితీరు. గత 5 ఏళ్ళు కూడా ఇక్కడ మహిళే కదా ప్రతిపక్ష నాయకురాలు, చిటికి మాటికి రోడ్డు ఎక్కిపోయి నోటికి ఏదో వస్తే మాట్లాడేది కదా. ఎన్ని ఎఫ్ఐఆర్లు వేశారు అప్పుడు? ఇదేంటిది నిర్బంధం? ఇదేం రాజ్యాంగం ఇది? ఎటు వెళ్తున్నాం అసలు? నిన్ననే చెప్పాం మీకు, మీరు మ్యాక్సిమం చేయగలిగితే మళ్ళీ మీరు ఒక ఎఫ్ఐఆర్ వేయగలరు, కేసు పెట్టగలరు, ఇంకా మీరు కావాలనుకుంటే రిమాండ్కి పంపించగలరు అని. Yes, we are prepared for that. కింద పడిపోయి అంత ఫోర్స్గా నడుచుకొని వస్తూ ఉంటే ఆల్ ఆఫ్ ఏ సడన్ మీరు రోపేస్తే తోపులాట జరుగుతున్నప్పుడు మా కార్యకర్తలు ఆపారు మీకు, లేకపోతే కింద పడిపోయింది. నేను సిఐ నిన్న, ఆ మహిళా కానిస్టేబుల్ కూడా అందరూ కూడా మీ పోలీసులకి మా కుర్రోళ్ళు రక్షణ కల్పించారు నిన్న. This is what exactly happened yesterday. మీరేమో తిరిగి ఎఫ్ఐఆర్లు వేస్తారా, తిరిగేమో మీరు ఇల్లీగల్గా డీటైన్ చేస్తారా? ఇల్లీగల్గా డీటైన్ చేస్తారా? చేయండి, ఎంతవరకు వెళ్తారో చూస్తాం. రేపు కూడా మీరు మీ సిఐ నిన్న మహిళలతో అసభ్యంగా ప్రవర్తించాడు, అందరూ కూడా కంప్లైంట్లు ఇస్తాం మేము. ఎలా ఎంక్వైరీ చేస్తారో, ఎంతవరకు ఎంక్వైరీ చేస్తారో అది చూస్తాం మేము. ఇక్కడే ఉంటాం రాత్రి అంతా కూడా. అసలు ఈ జిల్లాలో ఉన్నటువంటి పోలీస్ బాస్ ఎస్పీ గురించి చెప్పుకోవాలి. అసలు ఆయనకి తెలిసే ఇన్ని అకృత్యాలు ఇక్కడ జరుగుతున్నాయి. ఇక్కడ ఆయనకి తెలిసి ఇన్ his notice జరుగుతున్నాయి ఇవి. మేమేమి అల్లటప్పలాగా రాజకీయాల్లోకి రాలే, ఒక ఆబ్జెక్టివ్తో వచ్చాము రాజకీయాల్లోకి. ఎంబీబీఎస్లు ఎండీలు చదివి వచ్చాము, ప్రొఫెసర్లుగా పనిచేసి వచ్చాము, జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ నచ్చి వచ్చాము, ప్రజలకు మంచి చేయాలని వచ్చాము, చేసాం కూడా.
ఈ రాష్ట్రంలో సమాజ స్థాపన కోసం జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తానన్నారు, చేశారు, చేస్తారు. ఆ ఫిలాసఫీ నచ్చొచ్చా మేము. నీ పరిధిలో బమ్మిడి దూరేది మీద ఒక ఎఫ్ఐఆర్, మిన్ను అని ఉన్నాడు దళిత సోదరుడు, పాపానికి ఆడెవడో కొట్టేస్తే వీళ్ళ మనిషికి పన్నుడిపోయి హాస్పిటల్లో జాయిన్ అయినాడు. కొట్టోడి మీద ఎఫ్ఐఆర్ లేదు, పన్నుడిపోయి హాస్పిటల్లో జాయిన్ అయిన మీద ఎఫ్ఐఆర్. ఏం రాజ్యాంగం అండి, ఏం పోలీస్ స్టేషను, ఏం ఎస్పీలు, ఎందుకండి ఇవన్నీ? మీ జర్నలిస్ట్ సోదరుడు Netaji, he's a Dalit by himself, ఆయన మీదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు, దళితుల మీదే ఎస్సీ అట్రాసిటీ కేసు. సరే, ఎంత విచిత్రమో, ఎక్కడన్నా వినారు దేశంలో? ఎక్కడన్నా సాధ్యమా? పలాసలో సాధ్యం, అండర్ మహేశ్వర్ రెడ్డి గారు రూల్. ఈ సిఐ తెలివితేటలు, ఎస్సీ వ్యక్తి మీదే ఎస్సీ అట్రాసిటీ కేసు. ఇదే ఇక్కడ జరిగిన భాగోతం ఇది. ఇవేమి అబద్ధాలేం కాదు, ఇవన్నీ కూడాను ఎవడు మర్చిపోయినా సరే డాక్టర్ అప్పలరాజు మాత్రం మర్చిపోడు, మర్చిపోడు. జగన్ సార్, మా వేదన మీరు వినాలి. ఎన్ని అక్రమాలు జరుగుతున్నాయో, ఎన్ని అకృత్యాలు జరుగుతున్నాయో. కనీసం 12 అవుతుంది ఇప్పుడు టైము, కంప్లైంట్ లేదు, నోటీస్ లేదు, తీసుకొచ్చారు. ఏమంటే ఎంక్వైరీ చేస్తారు. దేనికి ఎంక్వైరీ? ఇప్పుడు ఎవరు కంప్లైంట్ ఇచ్చారో, ఎందుకు కంప్లైంట్ ఇచ్చారో అదైనా చెప్పాలి కదా. ఇంతవరకు నిజంగా చాలా గౌరవించాం పోలీసులకి, ఎస్పీ గారు కూడా చాలా గౌరవించాం. బట్